హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళు మీ గురించి అయినా వాళ్ళకి ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము మీ విషయంలో. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సెపరేషన్, నో కాంటాక్ట్ అయినా, బ్లాక్ చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీకు మీ పర్సన్కి మధ్య మంచి బాండింగ్ ఉంది, కానీ మధ్యలో మిస్అండర్స్టాండింగ్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ, మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూలో కమిట్మెంట్ రాకపోవడం కానీ, ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం కానీ, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం, మ్యారీడ్ వాళ్ళైనా మీకు మీ పర్సన్కి మధ్య వాళ్ళ పేరెంట్స్ మీ పేరెంట్స్ గొడవలు రావడం కానీ, సో ఎవరో ఒకరు ఇన్వాల్వ్మెంట్ అండి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా కొంతమందికి మిస్అండర్స్టాండింగ్లు రావచ్చు, కొంతమందికి రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. మిస్అండర్స్టాండింగ్, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా కొంతమంది కనిపిస్తుంది. సో ఈ పర్సన్ ఇకైతే మళ్ళీ కలవాలనే ఉద్దేశమే ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ పర్సన్కి ఇంకా కలవాలనే ఉంది. ఈ పర్సన్ స్పై చేస్తున్నారండి. మీరు స్పై చేయట్లేదు అనుకుంటారు, కానీ ఈ పర్సన్ స్పై చేస్తున్నారు. అంటే మీ స్టేటస్ చూడటమో, మీ నెంబర్ చెక్ చేయడమో, విడిగా మీరు బయట కనపడితే మిమ్మల్ని చూడటమో లాంటివి ఈ పర్సన్ చేస్తున్నారు. అంటే ఈ పర్సన్కి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని, ఈ పర్సన్కి మళ్ళీ మీతో కలవాలి అని అనిపిస్తుంది. వెయిటింగ్లో ఉన్నారు, ఇప్పుడు తప్పించుకుంటున్నారు, ఇప్పుడు వెయిటింగ్లో ఉన్నారు. ఇప్పుడు ఎందుకు తప్పించుకుంటున్నారు వీళ్ళు? సో మీ పర్సన్ మీ నుంచి తప్పించుకోవడానికి గల రీజన్స్ ఏమన్నా వాడికి క్లారిఫై. సో వీళ్ళకి మాట్లాడాలని ఉంది, మేబీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల మిమ్మల్ని అవాయిడ్ చేయడం, అండ్ మీరు మ్యారీడ్ అయితే గొడవలు పడి కొంచెం మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇప్పుడు సిచ్యువేషన్ వల్ల కొంచెం అవాయిడ్ చేయడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ మీ పర్సన్ మీ రిలేషన్ ఎలాంటిదైనా, మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీరు మీ పర్సన్ మిస్అండర్స్టాండింగ్ వల్ల కానీ, ఎక్కువగా మిస్అండర్స్టాండింగ్, గొడవలు, చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా కనిపిస్తుందండి. సో ఈ పర్సన్ రావడానికి ట్రై చేస్తున్నారు, అంటే రావాలనిపిస్తుంది, మిస్ అవుతున్నారు, కానీ వీళ్ళు స్టెప్ అనేది చాలా స్లోగా తీసుకుంటారు. వీళ్ళు ఎందుకో కానీ కొంచెం స్టెప్ అనేది చాలా స్లో, రావాలనిపిస్తుంది కానీ ఫీలింగ్స్ బయట పెట్టరు, చాలా నిదానం.
వాళ్ళకి రావాలని ఉంది, బట్ అవాయిడ్ చేస్తున్నారు. ప్రస్తుతానికి అవాయిడ్ చేస్తున్నారు, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ అలాంటివి. సో ఆ సిచ్యువేషన్స్ అలాంటి ఉన్నప్పుడు ఈ పర్సన్ స్టెప్ తీసుకోవట్లేదు, కానీ మనసులో ఇంకా మీరు ఉన్నారు. సో మీరేం భయపడాల్సిన అవసరం లేదు, మీ పర్సన్ రారేమో ఇంకా అని అవసరం లేదు. ఎందుకంటే ఈ పర్సన్కి మనసులో ఉన్నారు, ఇంకా కలవాలని ఇంటెన్షన్ ఉంది, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. కాకపోతే ఇప్పుడే కాదు అనుకునే థాట్ కూడా వాళ్ళ మైండ్లో ఉండుండొచ్చు. సో వాళ్ళని మళ్ళీ మీతో ఏంటంటే మీరు మెసేజ్ పెట్టినా రిప్లై ఇవ్వకపోవడం, మళ్ళీ మీరు మాట్లాడించినా మాట్లాడకపోవడం, మళ్ళీ మీరు ఎక్కడ వాళ్ళని కన్విన్స్ చేసేస్తారో, మళ్ళీ ఎక్కడ మీరు వాళ్ళని మీ వైపు లాక్కుంటారో అని కూడా వీళ్ళు ఏంటంటే మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వమంటారు. అంటే ప్రస్తుతానికి సిచ్యువేషన్స్ బాగాలేవు కాబట్టి వీళ్ళు కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేయొచ్చు, ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, మళ్ళీ మీరు కన్విన్స్ చేసేస్తారేమోనని. సో వీళ్ళకి కలవాలనే ఉంది, బట్ సిచ్యువేషన్స్ ఆపుతున్నాయి. మీ ఇద్దరి మధ్య రిగ్రెట్ కానీ గొడవలు కానీ, సో ఏదో ఒక రీజన్ ఉండకుండా ఉంటుంది. సమ్ ఆఫ్ రీజన్స్ వల్ల ఈ పర్సన్ దూరంగా అయితే ఉంటున్నారు. సో కమింగ్ సూన్ ఈ పర్సన్కి కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, కానీ ఈ పర్సన్ స్ట్రాంగ్గా వస్తారు. ఇప్పుడు ఈ పర్సన్ జగిల్ అవుతున్నారు, మాట్లాడాలనిపిస్తుంది బట్ మాట్లాడలేకపోతున్నారు, జగిల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు మీ దగ్గరికి రావాలా లేదా, రావాలా లేదా అని చాలా తీక్షణంగా ఓవర్ థింక్ చేస్తున్నారండి. కానీ ఎటు చేసినా వాళ్ళకి రావాలనే అనిపిస్తుంది, కానీ కంట్రోల్ చేసుకున్నారు. మీ పర్సన్ బాధ అంతా ఏంటి అంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, రాలేకపోతున్నారు. వాళ్ళ బాధ అది, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీరు గుర్తొస్తున్నారు, మీతో కలవాలనిపిస్తుంది. సేమ్ టైం మీతో మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే భయం వేస్తుంది, గొడవలు గుర్తొస్తున్నాయి, సో మిస్అండర్స్టాండింగ్లు గుర్తొస్తున్నాయి, గొడవలు, మిస్అండర్స్టాండింగ్లు ఇవన్నీ గుర్తొచ్చి సైలెంట్ అవుతున్నారు. సో వీళ్ళైతే మిమ్మల్ని వదిలి ఉండలేరు. సో ఈ పర్సన్కి ఏంటంటే మిమ్మల్ని వదిలి ఉండే, ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా రొమాంటిక్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. అంటే వాళ్ళ మనసు, వీళ్ళు ఆల్రెడీ మీకు రొమాన్స్ అంటే ఆల్రెడీ మీరు రొమాంటిక్ పార్ట్నర్స్ అయి ఉండాలి. ఎందుకంటే మీ పర్సన్ మీతో ఉన్నప్పుడు ఇక్కడ రొమాంటిక్ పార్ట్నర్స్ కొంతమంది ఉన్నారు, ఆల్రెడీ రొమాన్స్ జరిగిన వాళ్ళు. కొంతమంది రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి కానీ చెప్పుకోకపోవచ్చు. కొంతమందికి, చాలామందికి ఆల్రెడీ రొమాంటిక్ పార్ట్నర్సే మీరు. సో వీళ్ళు ఏంటంటే కంట్రోల్ చేసుకుంటున్నారు, బట్ నిజమేంటంటే వీళ్ళు ఎంత కంట్రోల్ చేసుకున్నా వీళ్ళు మీ దగ్గరికి రాకుండా అయితే ఉండరు. వన్ ఫైన్ వీళ్ళు ఎంత కంట్రోల్ చేసుకున్నా, వీళ్ళు ఎంత ఆగినా మీ దగ్గరకు వస్తారనేది మాత్రం ఇది నిజం. నైట్ ఆఫ్ స్వార్డ్, వీళ్ళు ఖచ్చితంగా రాకుండా ఉండలేరండి. వీళ్ళు ఎంత దూరంగా ఉంటున్నారో మీరు ఆశ్చర్యపోయే విధంగా వీళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. పేజ్ ఆఫ్ కప్స్ జడ్జ్మెంట్, ఎందుకంటే వీళ్ళు కంట్రోల్ చేసుకుంటారు కానీ వదిలిపెట్టలేరు. వీళ్ళ బలహీనత అంతా అదే. వీళ్ళు ఎంత సైలెంట్గా ఉన్నా, ఎంత ఓవర్ యాక్షన్ చేసినా, మీతో మాట్లాడకుండా, I mean మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, ఇంకా రారేమో అని భ్రమలో మిమ్మల్ని ముంచి లేపినా కూడా, అంటే ఇంకా రారేమోనని మీకు కూడా అలా అనిపించేటట్టు చేస్తారు. బట్ వీళ్ళు ఏంటంటే ఉండగలుగుతారు కానీ లైఫ్ లాంగ్ ఉండలేరు, లాంగ్ టర్మ్ ఉండలేరు. అంటే ఏదో మిమ్మల్ని అవాయిడ్ చేస్తారు కానీ ఎక్కువ టైం ఉండలేరు. ఎందుకంటే ఈ పర్సన్ మొండిగా ఉంటారు, బట్ ఎక్కువ టైం ఉండలేరు. ఓకేనా? మొండిగా ఉంటారు, ఇగ్నోర్ చేస్తారు, బట్ సేమ్ టైం ఎక్కువగా ఇగ్నోర్ చేస్తూ ఉండలేరు. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ మీరు గుర్తొస్తారు, మీతో బాగా ఎడిక్ట్ అయ్యి కనెక్ట్ అయిపోయారు వాళ్ళు. సో అందుకే మళ్ళీ కలవాలనిపిస్తుంది. సో ఈ పర్సన్ ఏంటంటే మనసులో ప్రేమ ఉంది, మళ్ళీ కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. సో ఆ టైం వస్తుందండి. ఆ టైం వచ్చినప్పుడు ఎంత మొండి పర్సన్ అయినా మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు, కొంచెం ఓపికతో ఉంటే. సో ఈ రిలేషన్, ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వదులుకోకూడదు అని అయితే ఫిక్స్ అయ్యారు. వీళ్ళ ఆనందం, వీళ్ళ హ్యాపీనెస్, మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది వాళ్ళకి తెలుసు. సో ఈ పర్సన్ నిదానంగా అయినా మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మిమ్మల్ని వదులుకోపోవడానికి ఈ పర్సన్ సడన్ యాక్షన్ తీసుకుంటారు. మీ గురించి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని కోరుకుంటారు. సో ఫైనల్గా ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని కంప్లీట్గా వదిలిపెట్టరు, కాకపోతే కొంచెం కోపంలో కొంచెం దూరంగా ఉంటారు. బట్ సేమ్ టైం మీ గురించి మళ్ళీ ఎక్కువగా గుర్తొచ్చి మళ్ళీ మిమ్మల్ని వదులుకోలేని బలహీనత వీళ్ళకు ఉంటుంది. అంటే మీలాంటి మంచి వ్యక్తి అయి ఉండొచ్చు, ప్రేమించే వ్యక్తి అయి ఉండొచ్చు, సపోర్ట్ చేసే వ్యక్తి అయి ఉండొచ్చు, మనీ పరమై ఉండొచ్చు, రొమాంటిక్ పరంగా అయి ఉండొచ్చు, ఫిజికల్ అయి ఉండొచ్చు, మనీ అయి ఉండొచ్చు, ప్రేమ. సో ఇవన్నీ విధాలుగా మీ పర్సన్కి ఏంటంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, lovers, third party situation. So ఏదైనా ఈ పర్సన్ ఏంటంటే సైలెంట్గా ఉన్నారు, కానీ వాళ్ళ మనసులో లోతైన ప్రేమ ఉంది మీ పట్ల. ఓవర్ థింక్ చేస్తున్నారు. సో వాళ్ళు ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు, మీతో కలిసి ఉండాలని అనుకుంటున్నారు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళకి పంతం వచ్చినప్పుడు అలా కోల్డ్ బిహేవియర్ చేస్తారు, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి భయపడతారు. అలాగే వీళ్ళని వీళ్ళు కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. సో ఏంటంటే టోటల్గా చెప్పాలి అంటే గొడవలు ఏదైనా జరిగి, మిస్అండర్స్టాండింగ్ ఏదైనా జరిగి ఇబ్బంది అవుతుంది అంటే ఈ పర్సన్ కొద్దిగా ఆగుతారు, కానీ పర్మనెంట్గా మిమ్మల్ని దూరం చేసుకోరు. సో మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలైనా సో ఆ భయం వల్ల ఆగుతున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేక పేరెంట్స్కి భయపడి ఆగుతున్నారు. మ్యారీడ్ వాళ్ళైనా కొన్ని మిస్అండర్స్టాండింగ్, గొడవలు, అనుమానాలు జరిగాయి, మనస్పర్ధలు జరిగాయి, గొడవలు ఆడుకున్నారు, మాట మాట అనుకోవడం వల్ల ఈ పర్సన్ హర్ట్ అయి మాట్లాడలేదు. లేదా కొంతమంది మీరే అవాయిడ్ చేయొచ్చు, లేదా వాళ్ళే అవాయిడ్ చేయొచ్చు. సో ఏవైనా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మొండిగా ఈగో యాటిట్యూడ్తో దూరంగా ఉంటున్నారు. కానీ ఆ ఈగో యాటిట్యూడ్, ఆ పొగరు అనేది అది లాంగ్ టర్మ్ అయితే జర్నీ చేయదు, లాంగ్ టర్మ్ ఉండదు వాళ్ళలో. సో ఈ పర్సన్ మారుతారు, తగ్గుతారు, ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. సో ఈ పర్సన్ ఎంతైతే మొండిగా ఉంటారో అంతే యాక్షన్ కూడా తీసుకుంటారు. సో వెయిట్ అండి, ఈ పర్సన్ నుంచే మీకు యాక్షన్ వస్తుంది. సో ఈ పర్సన్ పాజిటివ్గా రియాక్ట్ అవుతారు. సో మీరు యాక్షన్ తీసుకుంటే పాజిటివ్గా రియాక్ట్ అవుతారు అంటే, లేదా వాళ్ళంతటా వాళ్ళే వస్తారు. బట్ ఏదైనా ఇది డివైన్ టైమింగ్తోనే ఉంటుంది. సో మీరు ఇప్పుడు తొందరపడితే కాదు, నిదానంగా ఈ పర్సన్లో చేంజెస్ అయితే వస్తాయి. ఓకేనా? సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
మీరు వెయిట్ చేస్తున్నారు, హర్ట్ అయ్యారు. ఇక్కడ మీరు వద్దనుకోవటమో మీ పర్సన్ వద్దనుకోవటమో జరిగింది. డెఫినెట్లీ కొంతమందికి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదండి, బాధ పెట్టారు. మ్యారీడ్ వాళ్ళైతే మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల మాటలు అనుకున్నారు. మీరు మీ పర్సన్ ఏదో అన్నారు, వాళ్ళు హర్ట్ అయ్యారు. లేదా మీ పర్సన్ మిమ్మల్ని ఏదో అన్నారు, హర్ట్ చేశారు. ఇక్కడ ఒకరినొకరు హర్ట్ చేసుకోవటం, బాధ పెట్టుకోవటం, ఎవరో గురించి మీరు గొడవలు పడటం, ఎవరో గురించి మీరు మాటలు పడటం, మీరు మాటలు అనుకోవటం. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. మీ పర్సన్కి అదర్ పర్సన్కి మీకు మధ్య, మీ పర్సన్కి మీకు మధ్య వేరే వాళ్ళ గురించి మాటలు జరిగి థర్డ్ పార్టీ విషయంలో గొడవలు జరిగి ఉండొచ్చండి. ఏదైనా కానీ పేరెంట్స్ కానీ వేరే వ్యక్తి రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ కొంతమందికి అలాంటివి కూడా అయి ఉండొచ్చు. మిస్అండర్స్టాండింగ్, గొడవలు లాంటివి కూడా కనిపిస్తున్నాయి. మీరు చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు, బ్యాడ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే <clears throat> సాడ్గా ఉన్నారు. మీరు చాలా స్ట్రాంగ్. మీ స్ట్రాంగ్ని మీరు గుర్తు చేసుకుంటే మీరు డీలా పడాల్సిన అవసరం లేదు. మీ పర్సన్ బిహేవియర్కి ఇక్కడ మీరే కొంతమంది కట్ ఆఫ్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఒకరికొకరు ఆవేశంలో నువ్వు నాకొద్దనుకుంటే నువ్వు నాకొద్దని అనుకున్నట్టుగా కనిపిస్తున్నారు. కొంతమంది మీరే కట్ ఆఫ్ చేసేసారు, వద్దు నీలాంటి వాడు నీలాంటిది నాకు వద్దు అని మీరే చేసి ఉండొచ్చు. లేదా అదర్వైజ్ కొంతమంది వాళ్ళే చేసి ఉండొచ్చు. సో ఇద్దరు కూడా కొంతమంది నువ్వా నేనా అనేలాగా కూడా అంటే సిచ్యువేషన్స్ వల్ల గొడవలు పడి అలా దూరంగా ఉండుండొచ్చు. కానీ ఎవరిని ఎవరిని దూరం పెట్టినా, వాళ్ళే పెట్టినా, మీరే పెట్టినా, ఇద్దరు అనుకున్నా మీరు ఇంకా మిస్ అవుతున్నారు. ఎంత ప్రాక్టికల్గా ఉన్నా కూడా. సో ఇంకా ఈ రిలేషన్లో కొన్నిసార్లు మీరు కూడా ఈ పర్సన్తో గట్టిగా మాట్లాడి ఉండొచ్చండి. అంటే ఈ పర్సన్ని తప్పు చేస్తే నిలదీయటం, అడగటం లాంటివి కూడా జరుగుతుంటాయి. కానీ ఫ్యూచర్ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఎప్పటికైనా బ్యాలెన్స్ చేసుకోవాలని అయితే ఉంది మీకు. సో ఇక్కడ ఏంటి అంటే వదులుకోలేరు, ఇంకా వదులుకోలేకపోతున్నారు, వదులుకోలేనంత ఇంట్రెస్ట్ అయితే ఉంది. సో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. సో మీరు వదులుకోలేకపోతున్నారండి, కాకపోతే చాలా చాలా సాడ్ ఎనర్జీలో అయితే కనిపిస్తున్నారు. మీరు దూరం పెడితే బాధపడుతున్నారు, వాళ్ళు దూరం పెడితే మీరు గ్రాంటెడ్గా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, గ్రాంటెడ్గా మిమ్మల్ని తీసుకుంటున్నందుకు బాధపడుతున్నారు. అసలు ఈ రిలేషన్లో ఎలా వర్కౌట్ అవుతుందా లేదా, అసలు వర్కౌట్ అవుతుందా లేదా, అసలు చెయ్యాలా లేదా, కంటిన్యూ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవాలన్న ఆలోచనలో కూడా ఉన్నారు. కానీ ఈ పర్సన్ మీద ఇష్టం పోవట్లేదు, ఈ పర్సన్ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఇంకా ఆలోచిస్తున్నారు. ఎంత క్లారిటీ కావాలి అంటే ఈ పర్సన్ విషయంలో మీరు ఎంత ప్రాక్టికల్గా ఉన్నా కానీ లోపల ఎమోషన్స్ ఉన్నాయి కొంచెం, కానీ స్ట్రాంగ్గా ఉంటున్నారు మీరు కూడా. మీకోసం మీరు నిలబడుతున్నారు. కొన్ని కొన్నిసార్లు ఎందుకు అంత తగ్గాలి అని కూడా ఆలోచిస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు చేసి చేసి కూడా ఉన్నారు. ఇంతకుముందు స్పై చేస్తూ ఉంటారండి ఎక్కువగా, ఎక్కువగా వాళ్ళని విసిగించకుండా కూడా ఉంటున్నారు. మీరు కూడా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకుంటున్నారు.
రిలేషన్ని కంటిన్యూ చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారండి రిలేషన్లో. ఇప్పటికీ కొంతమంది అప్పుడప్పుడు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళి మీ పర్సన్ని కాంటాక్ట్లోకి రమ్మని అడగడం కానీ, మళ్ళీ మళ్ళీ కదిలించడం కానీ చేస్తున్నారు. ఇప్పటికీ ఎఫర్ట్స్ పెడుతున్నారు. మీరు ఆల్రెడీ ఇంతకుముందు చాలా ఎఫర్ట్స్ పెట్టారు. ఇప్పటికీ రిలేషన్ కోసం మీరైతే నిలబడుతున్నారు. ఇప్పటికీ నిలబడుతున్నారు మీరు ఈ రిలేషన్ కోసం, డెఫినెట్లీ నిలబడుతున్నారు. కొంతమంది ఏంటంటే ఓవర్గా చేసి చేయకుండా అలా మాట్లాడటం, కదిలిస్తూ ఉండడం చేస్తున్నారు. కొంతమంది అయితే ఓవర్గానే ఫైటింగ్ అంటే రిలేషన్ కోసం గట్టిగానే ఎఫర్ట్స్ పెడుతున్నారు. సో ఏదేమైనా ఓవరాల్గా ఇద్దరికైతే ఇంట్రెస్ట్ కనిపిస్తుంది. ఫైనల్గా రీయూనియన్ అవి చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సడన్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, అన్బ్లాక్ చేయడాలు, మీరు అన్బ్లాక్ చేయడాలు, వాళ్ళు అన్బ్లాక్ చేయడాలు, అండ్ సడన్గా మెసేజ్లు, కాల్స్, మీటింగ్ జరగవచ్చండి. సడన్గా మళ్ళీ మీ రిలేషన్, ఆగిపోయిన రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. డెస్టినీ మళ్ళీ మిమ్మల్ని కలుపుతుంది. సో ఇది ఎవరి ఎవరి ఎనర్జీయో కానీ సడన్గా మీ రొమాంటిక్ రిలేషన్ ఆగిపోతే కనుక, సరిగా కంటిన్యూ కాకపోతే కనుక మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో మళ్ళీ రిలేషన్లో మళ్ళీ రొమాన్స్ రాబోతుంది. సో మళ్ళీ మీ రిలేషన్లో గుడ్ డేస్ అనేవి వస్తాయండి. డెఫినెట్లీ రొమాన్స్ ఉంది, రీయూనియన్ ఉంది, మళ్ళీ కలయిక ఉంది, మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో మళ్ళీ రొమాన్స్ ఉంది. సో ఇప్పుడైతే కామెంట్ బాక్స్లో 333 అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. సో ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా మీకు కనిపిస్తూ ఉంటాయి రీయూనియన్కి అయ్యే ముందు. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి రావడం, అక్కడ 222, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం. సో ఇలా కనిపించినప్పుడు స్ట్రాంగ్గా ఉండండి, ఏంజల్స్ నుంచి మీకు గైడెన్స్ వస్తుందని నమ్మండి. సో అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా, హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.